జిల్లాలో జరుగుతున్న కబ్జా గురించి మొట్టమొదటిసారిగా ఫిర్యాదు చేసింది నేనని, అటువంటి నాపై కబ్జా చేశారన్న ఆరోపణలు రావడం చాలా బాధాకరమని ఒంగోలు మేయర్ గంగాడ సుజాత అన్నారు. స్థానిక తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి నిరాధార ఆరోపణలు చేయడం చాలా బాధాకరమని, ఇటువంటి మళ్ళీ మళ్ళీ రాకుండా చూడాలని ఈ సందర్భంగా మేయర్ కోరారు.
ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఓకేనా, రెండు యొక్క మండువారిపాలెంలో త్రావుగుంట దగ్గర 14 ఎకరాల స్థలానికి కబ్జా చేసినట్లుగాను, దాని యొక్క విలువ 50 కోట్లుగాను మరి నిర్ణయించి వ్రాయడం జరిగింది. అలాగనే టీవీలో కూడా చూపించడం జరిగింది. గంగాడ సుజాత అనే వ్యక్తి దాదాపుగా 14-15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటే, ఈ 14 ఏళ్లలో నేను పార్టీలకి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ, గతంలో పీఆర్పీలో కానివ్వండి, కాంగ్రెస్లో కానివ్వండి, వైసీపీలో కానివ్వండి, నేను ఎంత ఇదిగా ఎంత సిన్సియర్గా పనిచేశాను అనే విషయాన్ని ఇక్కడున్న చాలామందికి తెలుసు. నేను పీఆర్పీలో పనిచేసినప్పటి నుంచి ఉండే మీడియా మిత్రులకి చాలామందికి తెలుసు నేను పనిచేసే విధానంలో ఎంత కష్టపడి పనిచేస్తాను. 10 మందికి నేను సహాయం చేశాను తప్ప, నేను కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి, నేను టీచర్గా ఉన్నప్పటి నుంచి కూడా చూసినట్లయితే మేము 10 మందికి సహాయం చేశాం తప్ప, లేదంటే పార్టీ పరంగానో లేకపోతే వ్యక్తుల పరంగానో మేము నష్టపోయాం తప్ప, ఎవరి దగ్గర మేము కబ్జాలు చేసేది కానివ్వండి, ఎవరిని మోసం చేసేది కానివ్వండి, మా చరిత్రలోనే లేదు. అది ఫస్ట్ పాయింట్. ఇకపోతే నేను రాజకీయంలో వచ్చిన తర్వాత మొన్న మేయర్ ఎలక్షన్ అప్పుడు కూడా మా మీద ఏదో, నా మీద ఎస్పెషల్లీ నా మీద కేసులు ఉన్నాయని, నేను ఎస్సీనే కాదని ఆ రోజు కూడా మరి కొన్ని పచ్చపత్రికలు, కొంతమంది మీడియా మిత్రులు మరి కొన్ని ఛానల్స్లో కానివ్వండి, కొన్ని పత్రికల్లో కానివ్వండి రావడం జరిగింది. కానీ ఆ రోజు కూడా నేను నా క్యాస్ట్ సర్టిఫికెట్ల దగ్గర నుంచి, అలాగే నా దగ్గర ఏ కేసులు లేవనే విషయం దాకా అప్పుడు కూడా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత రీసెంట్గానే మా మదర్ చనిపోవడం, తర్వాత మా మదర్ చనిపోయిన తర్వాత మా ఊరికి చాలామంది రావడం కూడా జరిగింది. ఇక్కడ అధికారులు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి రావడం కూడా జరిగింది. మరి మా మదర్, మా అమ్మ వాళ్ళ ఇల్లు మరి ఎస్సీ కాలనీలో ఉన్నది, ఎస్సీలుగా ఉన్నామో లేదో మరి అప్పుడు చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. సరే, అది ఒకటి. అంటే నా నిజాయితీని మరొకసారి మీ ఎదురుగా చెప్పాల్సిన బాధ్యత అవసరం ఉంది కాబట్టి, అవకాశం ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. అది నేను ప్రతిసారి కూడా, అంటే ఒక ఎలక్షన్స్కి కంటెస్ట్ చేయాలనుకునేటప్పుడు, లేదంటే ఇంకా ఏదన్నా ఒక మంచి స్థాయికి వెళ్ళాలనుకునేటప్పుడు మరి ఎందుకు కావాలని నా మీద ఎందుకు బురద జల్లుతున్నారు? మరి ఒక ఎస్సీ మహిళనా, లేదంటే మరి నేను ఎక్కడి నుంచో వచ్చాను కాబట్టి ఆమెకి ఎవరు సపోర్ట్ ఉండరు అనే ఉద్దేశమా, లేదంటే నేను ఎదుగుదలను మరి చూడలేని వాళ్ళు ఎవరన్నా వచ్చి మరి కొంతమందిని ప్రలోభ పెడుతున్నారా అనే విషయాన్ని మరి మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇకపోతే మన సబ్జెక్ట్లోకి వచ్చినట్లయితే, ఏదైతే త్రోవగుంటలో పాత సర్వే నెంబర్ ప్రకారంగా 494 అంటే సబ్ డివిజన్లో 494/3Bలో టోటల్ పూర్తి విస్తీర్ణము ఏదైతే ఉందో 14 ఎకరాలు కాదండి, 50 ఎకరాల 22 సెంట్లు. దాన్ని మంచెల్ల వెంకట శ్రీనివాసరావు గారి తండ్రి రంగారావు గారు చనిపోయారు. వాళ్ళకి 14 ఎకరాలు ఒక్కొక్కరు, వాళ్ళది 14 ఎకరాలు అయితే ఒక్కొక్కరికి మనకు 14, మాకు 7 ఎకరాలని అతను ఏం చేశాడంటే పవర్ ఆఫ్ పట్టా కూడా కాదండి, పవర్ ఆఫ్ అటార్నీ ఆ దస్తావేజు స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీ మాకు ఇవ్వడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, అతను దాదాపుగా ఒక సంవత్సరం క్రితం నుంచి కూడా ఇలాగా నా స్థలం పలానా చోట ఉంది, కానీ కొంతమంది కమ్మవాళ్ళు అక్కడ దాన్ని ఆక్రమించి మాకు కవులు కూడా ఇవ్వకుండా నన్ను స్థలంలోకి పోనివ్వట్లేదు, కాబట్టి మీరు దయచేసి నాకు న్యాయం చేయండి, నాకు నా యొక్క బౌండరీ నాకు ఫిక్స్ చేసి నాకు ఇప్పించండి, సర్వే చేయించండి అని నన్ను సంవత్సరం క్రితం నుంచి అడగడం జరిగింది. సరే, నేనైతే మనకుండే పనుల వల్ల కావచ్చు, ఒత్తిడి వలన ఏమన్నా కానివ్వండి, నేను దాన్ని పెద్దగా పట్టించుకోవాలి, ఎందుకంటే చాలామంది ఇలాగ కంప్లైంట్లు వస్తూ ఉంటాయి కదా అని ఉద్దేశంతో. కానీ అతను పాపం ఎడతా 4-5 సార్లు ఇలాగ వచ్చి ఇంకా ప్రాధేయపడి చివరికి ఒకటే మాట చెప్పాడు. ఏంటంటే, నేను మీకు పవర్ పట్టా ఇస్తాము, దయచేసి మీరు నా స్థలం నాకు అప్పచెప్పండి అని అన్నారు తప్ప దాన్ని అమ్ముకునే హక్కు కానివ్వండి, లేదంటే దాన్ని మేము ఎంటర్ అయ్యే హక్కు కానీ మాకేం లేదు. ఇందులో దానికి సంబంధించిన ఇవండి కాగితాలు ఇవి. మాకు దాన్ని అమ్ముకుండేదాన్ని కావచ్చు, దాంట్లో స్వాధీనం చేసుకోవడం అని కానీ దానికి ఎంటర్ అయ్యేదానికి మాకు ఏ రకమైన అధికారం ఇవ్వాల. దానికి మా స్థలాన్ని మాకు ఇప్పించండి అనే ఒక మాకు పవర్ పట్ట లాంటిది మాకు ఇవ్వడం జరిగింది. అది ఒక ఎత్తు అయితే నేనేం చేశానంటే ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది, ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. పెడితే ఎంఆర్ఓ గారు మనకి ఎండార్స్మెంట్ చేసి ఇచ్చారు, ఇది ఫలానాది, ఇది ఎప్పుడు 2022 పోయిన డిసెంబర్లో. ఇదిగోండి, అప్పుడు కూడా వాళ్ళు అది ఇచ్చి ఇది ఫలానా వాళ్ళదే, మీరు ఎవరైతే చెప్పారో వాళ్ళదని చెప్పేసి వాళ్ళు ఎండార్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఇదిగోండి అది కూడా ఆర్డీఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే నేనేంటంటే ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు సరే వాళ్ళది అవునా కాదా, వాళ్ళు చెప్పింది నిజమా కాదనే ఉద్దేశంతో ఎంక్వైరీ కోసం నేను అందరికీ పెట్టి దాని యొక్క డీటెయిల్స్ వచ్చిన తర్వాత మరి పెద్దలు గౌరవనీయులు వాసానికి చెప్పి తర్వాత వాళ్ళకి ఇప్పించే కార్యక్రమం చేయాలని నేను అనుకున్నాను. దానికి నేను ఇమ్మీడియట్గా కనుక దాంట్లో నేను కబ్జా చేసేదాన్ని అయితే నాకు సంవత్సరం క్రితం ఇచ్చి దాన్ని నేను ఎందుకు వెళ్ళకపోయాను?
పోనీ ఎవరైనా సరే అక్కడ ఇప్పుడు ఎవరైతే ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరైనా మా స్థలాన్ని కబ్జా చేశారని ఇది ఎవరైతే మంచర్ల వెంకట శ్రీనివాస్ కానీ, లేదంటే ఇప్పుడు ఎవరైతే ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళకని ఎవరు నా మీద ఏమైనా కంప్లైంట్ చేశారా? లేకపోతే మా హస్బెండ్ మీద ఏమైనా కంప్లైంట్ చేశారా? ఏ ఆధారంతో ఈనాడులో కానివ్వండి, ఆంధ్రజ్యోతిలో కానివ్వండి, మహా న్యూస్లో కానీ వచ్చింది? అంటే ఇంతవరకు మా పార్టీ వాళ్ళందరిని వరుసపెట్టి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నారు. లాస్ట్ మిగిలింది నేనే. ఇంకా నన్ను కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడితే అప్పుడు మేము ఇంకా రాజకీయంగా ఎదగడానికి ఇష్టం లేకనా, లేదా మీరు కావాలని చేస్తున్నారా? అసలు మీడియా ఉన్నది దేనికి? ఉన్నది ఉన్నట్టుగానన్నా రాయండి, ఉన్నది ఉన్నట్టుగానన్నా చెప్పండి. లేనిది ఉన్నట్టుగా పెట్టి మాలాగా ఎదగాలనుకునే వాళ్ళ కోసము మరి వాళ్ళ యొక్క మానసికంగా కృంగతీస్తే వచ్చే లాభం ఏంటో, మరి ఎవరు లాభపడుతున్నారో అది నాకు తెలియడం లేదు. నేను చెప్తున్నా, 50 కోట్లు కాదండి, 5 కోట్లు నాకు ఇప్పించండి. నేను ఎవరి దగ్గర నాకు కబ్జా చేసిన ఎవరు చెప్తున్నారో వాళ్ళకి చెప్పండి. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, ఏం రాస్తున్నారు? మీ చేతిలో పేపర్ పెన్ను ఉన్నంత మాత్రాన మీ ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళ మీద ఏదో ఒకటి రాసేది సరిపోతుందా? అసలు దాని పూర్వ చరిత్ర కనుక తీసుకున్నట్లయితే నేను మొత్తం అన్నీ తీసండి. మీరు మన రిజిస్టర్ ఆఫీస్లో వెళ్ళండి, అక్కడ వెళ్తే మొత్తం వివరాలు అన్నీ తెలుస్తారు. దాని పూర్వ చరిత్ర చాలా ఉంది. ఇది లాస్ట్కి వీళ్ళు ఎవరైతే ఇప్పుడు మేము ఎవరికైతే అండగా ఉన్నామో మంచెల్ల శ్రీనివాస్కి, అతనుకి దాదాపుగా 1947 సంవత్సరంలో కోర్టులో కూడా వాళ్ళు గెలుచుకొని వాళ్ళు స్వాహా అయిన సంగతి ఇందులో కూడా నిర్ణయించబడింది, రాయబడి ఉంది. కోర్టు ద్వారా వాళ్ళు గెలుచుకున్నారు ఇది. మరి ఇవన్నీ మానేసి ఈ రోజున మరి ఎవరైతే కమ్మ శాఖ అంటే టీడీపీ వాళ్ళు, పక్కా టీడీపీ వాళ్ళు, వాళ్ళందరూ దాన్ని ఆక్రమించుకున్నారు. అంతేకాదండి, ఇంకా దాని పక్కన బిఎంఆర్ రోడ్ కూడా కొంత స్థలాన్ని, అంటే కాలువ స్థలాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు. అవన్నీ మీరు రాయట్లేదే. నిజంగా నేను మీకు మీడియా ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒకటే వాడు నన్ను రిక్వెస్ట్ చేసింది ఏమిటంటే, నా స్థలాన్ని పలానా వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, మాకు కౌలు ఇవ్వట్లేదు, మా స్థలాన్ని మాకు ఇవ్వట్లేదు, కాబట్టి మాది మాకు ఇప్పించండి అని అన్నారు కదా. నేను మీ మీడియా ముఖంగా నేను చెప్తున్నా, ఇది ఎవరితే మాకైతే కబ్జాలు చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఎందుకంటే మాకు మా స్థలాన్ని ఒక వ్యక్తికి మేము పౌరపట్ట ఇచ్చి మా స్థలాన్ని పౌరపట్ట ఇస్తేనే అతను ఏం చేశాడు, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు. దాని తర్వాత వాళ్ళు అపార్ట్మెంట్లు కట్టేశారు, వాళ్ళు సేల్స్ కూడా చేసేసారు. ఇప్పుడు మేము దాని గురించి 10 ఏళ్లుగా కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ మేము తిరుగుతున్నాము. అది ఎంతవరకు మాకు అది వగదగలేదు. మా స్థలాల్లో మాకు కబ్జాలు చేసిన స్థలాలు, అలాగే ఇంకొక వ్యక్తి మాకు స్థలం అమ్మించినాడు. ఆ రోజు 40 లక్షలకి అమ్మిన స్థలం ఈ రోజు 20 లక్షలు కూడా పోకపోతుంటే అది కూడా రెడ్ మార్కులో పెట్టున్నది. మేము మా స్థలాలు కొన్న స్థలాలనే మా వైపు తీసుకోవడానికి మేము లాక్కోలేక పీకోలేక మేము చేస్తుంటే ఈ కొత్త సమస్యలు ఏమిటి?
ఏ రోజునైనా సరే మేము వ్యవస్థానాన్ని కబ్జా చేసామని ఎవరు చెప్పారా? నా తరపున అంటే మున్సిపల్ కార్పొరేషన్ తరపున ఎన్నో స్థలాలు ఉన్నాయి. మేము అవన్నీ కాపాడడానికి నేను ఎన్ని రకాలుగా యుద్ధం చేస్తున్నానో ఆఫీసులో అడగండి. ఎవరు కూడా ఒక సెంటు గవర్నమెంట్ భూములు కానివ్వండి, పరాయి సొత్తు కానీ మనకు అవసరం లేదనే విషయం మీద నేను ఎంత గట్టిగా ఉంటున్నానో తెలుసుకోండి. ఇవన్నీ కాకుండా కావాలని మమ్మల్ని మరి పైకి ఎదగనీయకుండా, నేను మొన్న మేయర్ అయ్యాను, దేవుడి దయ వలన, వాసన నా మీద ఉండే నమ్మకంతో, వాసన దయ వలన నేను ఈ రోజున మేయర్ చేశారు. నేను అదృష్టం బాగుంటే మరి వాసన దయ తెలిస్తే మళ్ళీ నెక్స్ట్ మరి 3 ఎస్సీ సీట్లు ఉన్నాయి కాబట్టి నేను ఎమ్మెల్యేగా ఏదో దాంట్లో మరి మహిళా కోటాలో ఇప్పించవలసింది నేను వారిని మనవి చేస్తున్నాను. ఒకవేళ నాకు అవకాశం వస్తుందేమో నేను ఎదురు చూస్తూ ఉన్న టైంలో మరి ఈ విధంగా నా మీద ఉన్నవి లేనివి రాసి మరి నా యొక్క భవిష్యత్తుకి మీరు అడ్డుకట్టుగా ఉన్నారు అని అంటే, మరి మీ ఇప్పుడు ఏదైనా చెడు జరిగినప్పుడు మిమ్మల్ని ఆశ్రయిస్తారు మీడియా వాళ్ళ ద్వారాగా నాకు న్యాయం జరుగుద్దని. కానీ మీరే మాకు అన్యాయం చేస్తూ ఉంటే మేము ఎవరిని అడగాలి? కానీ ఏ పోలీసులు కూడా మేము నిన్న మా హస్బెండ్ అందరూ మొత్తం డిఎస్పీ దగ్గరికి, ఎస్పీ దగ్గరికి అందరిని పంపించా. ఇదిగో మా మీద ఇలాంటి అభియోగాలు వచ్చి మేమే చెప్తున్నాం, ఇది ఏదో నిగ్గు తేల్చండి, ఎందుకు కావాలని మరి మా పరువు తీసే కార్యక్రమాలు చేస్తున్నారు మీడియా ఉండి కూడా అని చెప్పేసి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి మీరందరూ వచ్చున్నారు కాబట్టి నేను మనవి చేస్తున్నాను. నిన్న కొంతమంది మీడియా మిత్రులు అక్కడ త్రావుకుంటూ వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా నా పేరేమి చెప్పలేదని మనకి మరి వాయిస్ మెసేజ్ ఉంది, కావాలంటే మీకు అది కూడా ఇస్తాను. ఇదిగోండి దాని చరిత్ర అంతా ఉంది. ఇప్పటికైనా సరే అతనికి ఎవరైతే నన్ను ఆశ్రయించాడో అతనిది కనుక అని చెప్తున్నాడు కాబట్టి, ఇప్పుడు మీరు ఎలాగో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి ఎక్కడైతే ఎవరిదైతే ఈ రోజున మరి త్రావుగుంట్ల పొలం అయితే ఉందో దయచేసి అది ఎవరిదని నిగ్గు తేల్చండి, తర్వాత తద్వారా వాళ్ళకి అప్పచెప్పండి. దయచేసి మీరే నా కార్యక్రమం చేయవలసిందిగా కోరుతూ, మరి మొదటి నుంచి కూడా మా వాసన్న అన్నారు, తర్వాత మా డిప్యూటీ మేయర్లు అన్నారు, తర్వాత మా దాంట్లో కొంతమంది కార్పొరేటర్లు అన్నారు, చివరికి నేను మిగిలిపోయింది మా మున్సిపాలిటీ తరపున కాబట్టి నాది కూడా వచ్చింది. కాబట్టి ఎప్పటికైనా సరే నిజం అనేది నిలకడగానన్నా సరే తెలుస్తుంది తప్ప అబద్ధాలు ఒకవేళ ముందుకు పోవుండొచ్చు, కానీ నిజాలు నిలకడగా తెలుస్తాయి. అలాంటప్పుడు మరి మేము నష్టపోయేదాన్ని మరి మా మానసిక ఒత్తిడి కానివ్వండి, మా పరువు కానివ్వండి, ఏం కావాలి మరి దానికి మాకు పరువు నష్టం దావ కూడా నేను ఏలా నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను 5 కోట్లకైతే పరువు నష్టం దావేస్తాము. నేను ఒక ఎస్సీ మహిళగా వండుకొని ఒక సిన్సియర్గా పనులు చేస్తూ ఉంటే కనీసం దాన్ని అప్రిషియేట్ చేయకపోగా ప్రతిసారి కూడా నన్ను మానసికంగా కృంగదీయడం అది మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాగ చాలామంది స్థలాలు పొలాలు కబ్జాలు అయిపోయినాయి అనే విషయంలో మొట్టమొదటిసారిగా కంప్లైంట్ చేసిందే నేను కలెక్టర్ గారికి. అది మీరు మీలో కొంతమంది మీకు తెలుసో తెలియదో, విజిలెన్స్ మీటింగ్ జరిగినప్పుడు నేను చుండూరు రవి కలిపి ఇలాంటి జరుగుతున్నాయని చెప్పిందే నేను. కానీ చివరికి నేనే కబ్జా చేస్తున్నాననే మాట రావడం నిజంగా చాలా చాలా బాధగా ఉంది. మరి ఇలాంటి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా చూడవలసిందిగా కోరుతున్నాను.
కూడా గత నెల రోజుల నుంచి మీడియాలో వస్తున్న కథనాలు అన్నీ కూడా అవాస్తవం. ఏదైతే మీరు మొన్న డిప్యూటీ పేర్లు కానివ్వండి, ఈరోజు మేయర్ గారి పేర్లు కానివ్వండి, అట్లా వైసీపీలో ఉన్నటువంటి ఒక పేరున్నటువంటి నేతలందరి పేర్లు కూడా మీరు ఇట్లా ఊహాగానాలతో రాసే వార్తలని ఖండిస్తున్నాము. ఊహాగానాలతో వచ్చే వార్తలను మాత్రం దయచేసి రాయొద్దు అని చెప్పి ఇందాక మా కార్పొరేటర్ గారు శాండిల్య గారు చెప్పినట్లు విధంగా ప్రతి ఒక్క విషయం కూడా మీకు ఏదన్నా కావాలి అని అంటే ముందుగా వాళ్ళకి తెలియజేసి వాళ్ళని అడిగి వాటి మీద వివరణ తీసుకొని వాళ్ళు ఇవ్వకపోతే ఇట్లాంటి కంప్లైంట్ ఏదన్నా చేస్తే బాగుంటుందేమో కానీ తెలియకుండా ఇట్లా ఊహాగానాల ద్వారా మీరు ఈ అవాస్తవాలు రాయడం, అట్లానే ఒక మహిళ ఆర్థికంగా, సామాజికంగా మరియు రాజకీయంగా ఎదుగుతున్నటువంటి మా మేయర్ గారు గంగాడ సుజాత గారి మీద ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు, అట్లానే మీడియాలో వచ్చిన కథనాల్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. అవే నిజమైతే వాటిని నిరూపించాలని చెప్పి మీడియా ముఖంగా మీకు ప్రజలకి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
చాలు.